Hi friends, welcome to our channel. So రేపు ట్రైలర్ రాబోతుంది 5:04. ఫ్యాన్స్ అందరి కోసం బ్లాస్టింగ్ ట్రైలర్ కట్ చేశారు. అయితే ఇంకొక సర్ప్రైజింగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. అదేంటంటే రేపు ఫ్యాన్స్ కంటే ముందుగా మీడియా అండ్ ప్రెస్ కోసం సపరేట్గా, అంటే రేపు ఈవినింగ్ ఫ్యాన్స్ అందరి కోసం యూట్యూబ్లో రిలీజ్ చేస్తున్నారు. సో దానికంటే ముందుగా మీడియా మరియు ప్రెస్ వాళ్ళందరికీ కలిపి ట్రైలర్ ముందుగానే చూపించబోతున్నారు. దానికి గెస్ట్గా RAJAMOULI గారు రాబోతున్నారు అనేటువంటి వార్త సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. ఇది అఫీషియల్. రేపు RAJAMOULI గారు ఆయనతో పాటు ఇంకా ప్రెస్ వాళ్ళందరూ కూడా కలిసి రేపు game changer trailer చూడబోతున్నారు. మరి గేమ్ చేంజర్ టీంకి సంబంధించి శంకర్ గారు వస్తున్నారా, ram charan గారు వస్తున్నారా, దిల్ రాజు గారు వస్తున్నారా, ఎవరెవరు వస్తున్నారని తెలియదు. కానీ RAJAMOULI గారు అయితే ఖచ్చితంగా వస్తున్నారు. మరి RAJAMOULI గారు వస్తున్నారంటే టీం కూడా ఖచ్చితంగా వస్తుంది. దిల్ రాజు గారు వస్తారు, శంకర్ గారు వస్తారు, ram charan గారు కూడా వస్తారు. మెయిన్లీ నాకు తెలిసి ram charan గారు అయితే పక్కా వస్తారు. ఎందుకంటే శంకర్ గారు ఆ సినిమా తాలూకు ఎడిటింగ్ ఇవన్నీ పనుల్లో బిజీగా ఉంటారు కాబట్టి దిల్ రాజు గారు, ram charan గారు, RAJAMOULI గారు వీళ్ళు ముగ్గురు అయితే ఖచ్చితంగా వస్తారు అనుకుంటున్నాను. సో RAJAMOULI గారు అయితే రేపు చీఫ్ గెస్ట్గా రాబోతున్నారు అనేటువంటి వార్త అయితే సోషల్ మీడియాలో ఫుల్ బజ్గా మారింది. సో రేపు ట్రైలర్ విధ్వంసం మామూలుగా ఉండదు. సో రేపు RAJAMOULI గారి ట్రైలర్ చూసిన తర్వాత ఆయన ట్రైలర్ గురించి ఏం చెప్తారు, శంకర్ గారి గురించి, ram charan గారి గురించి, వాళ్ళిద్దరి కాంబినేషన్ గురించి ఏం చెప్తారు అనేది కూడా చాలా ఆసక్తికరంగా మారింది. సో ట్రైలర్ హైప్లో ఉన్నారు అందరూ. నెక్స్ట్ లెవెల్ ట్రైలర్ కట్ అని చెప్పి తెలుస్తోంది. ram charan గారి షార్ట్స్ అయితే వేరే లెవెల్లో కట్ చేసినట్టు శంకర్ గారు. హైప్ అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మరి థియేటర్స్లో అంటే ఏఎంబి థియేటర్లో ఇది ప్లే చేయబోతున్నారు. ఆ ఏఎంబి థియేటర్కే హైదరాబాద్లో ఉన్నటువంటి గచ్చిబౌలిలో ఏఎంబి థియేటర్ ఉంది. సో అక్కడ ఆ ఏఎంబి థియేటర్లో RAJAMOULI గారు గెస్ట్గా రాబోతున్నారు. మీడియా అందరికీ అంటే 5 గంటల కంటే ముందుగానే చూపించబోతున్నారు. సో అది ఏఎంబి థియేటర్లో. సో హైదరాబాద్లో ఉండేటువంటి ఫ్యాన్స్ అందరూ కూడా అక్కడికి వెళ్తారు. కానీ ఫ్యాన్స్ అందరికీ ఎలా ఉండదు, జస్ట్ మీడియా ప్రెస్ వాళ్ళకి. సో కంగారు పడి అక్కడికి వెళ్ళి డిసప్పాయింట్ అవ్వద్దు. జస్ట్ ఫ్యూ అవర్స్ ఆగితే మన యూట్యూబ్లో వచ్చేస్తుంది కాబట్టి అది కేవలం మీడియా అండ్ ప్రెస్ వాళ్ళకి వేసేటువంటి ట్రైలర్ మాత్రమే. సో దయచేసి అక్కడికి వెళ్ళి మరి డిసప్పాయింట్ అవ్వద్దు అనేది నేను చెప్తున్నాను. సో రేపు అందరూ ఫుల్ హైప్ అవ్వడానికి రెడీ అయిపోండి. గేమ్ చేంజర్ నుంచి బ్లాక్ బస్టర్ ట్రైలర్ని కట్ చేశారు శంకర్ గారు. So get ready for the blasting trailer update.